ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇగో చేపల పులుసు అయితే పెడుతున్నాం. ఆ చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు ఏంటేంటి అంటే, సో మా వైఫ్ చెప్తుంది. భవన్ చెప్పావు ఏంటేంటి?
మెంతులు ఒక స్పూను, జీలకర్ర రెండు స్పూన్లు, రెండు ఉల్లిగడ్డలు,
మెంతులు ఒక స్పూను, జీలకర్ర రెండు స్పూన్లు, ఉల్లిగడ్డలు తీసుకోవాలి. సో ఇవి ఏంటంటే చేపల క్వాంటిటీని బట్టి మనం ఉల్లిగడ్డ అయితే తీసుకోవాలి. కొంచెం కేజీ కంటే తక్కువ అట్లుంటే కనుక ఒక ఉల్లిగడ్డ సరిపోతుంది. సో కేజీన్నర రెండు కేజీలు అట్లా ఉంటే కనుక రెండు ఉల్లిగడ్డలు పెద్ద సైజులో తీసుకోవాలి.
కొంచెం కొబ్బరి,
కొంచెం కొబ్బరి. ఇవి తీసుకున్న తర్వాత ఇవి ఏం చేయాలి భవాని?
రెండు ఉల్లిగడ్డలు స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి.
ఓకే, కొంచెం బ్లాక్ షేడ్ వచ్చేంత వరకు కాలవాలి.
మేము ఎందుకంటే ఆల్రెడీ కాల్చుకున్నాం కాబట్టి మేము మీకోసం అలా చూపిస్తున్నాము. కాల్చుకోవాలి. కొంచెం కొబ్బరి కూడా స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి, అంతే.
కాల్చుకున్న తర్వాత సో దాంట్లో చింతపండు కూడా పులుసు కావాలి కాబట్టి చింతపండు కూడా నానేసుకున్నాం కొంచెం అయితే. సో ఇవి
జీలకర్ర మెంతులు కూడా కొంచెం వేంపుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి.
పౌడర్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ కొబ్బరి, ఈ ఆనియను, ఈ జీలకర్ర, మెంతులు ఇవి ఏవైతున్నాయో ఆ నాలుగు మనము మిక్సీ అయితే పడతాము. మిక్సీ పట్టిన తర్వాత మనకైతే ఇగో ఇట్లా అంటే ఇట్లా అవుతుంది. మిక్సీ పట్టిన తర్వాత ఈ గ్రేవీ గ్రేవీ టేస్టీ ఉంటుంది అన్నట్టు ఇది. ఎందుకంటే మనం ఈ స్టవ్ పైన బాయిల్ చేస్తాం కాబట్టి గ్రేవీ టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనం చేపలు అయితే కడగాలి నీట్గా. వాటర్లో వేసినాం మనం, దాన్ని నీట్గా కడిగి పక్కనైతే తీసుకున్నాం.
నేను
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చేపలు నీళ్ళల్లో ఉన్నాయి కదా, ఈ ముక్క గట్టిపడడానికి మళ్ళీ కొంచెం ఏమన్నా నీట్గా కావడానికి కూడా కొంచెం అయితే మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కడగాలి ఇట్లా. సో ఇది ఏంటంటే కొర్రమట్ట, కొర్రమీన్ అని కూడా అంటారు ఆంధ్ర స్టైల్లో. మన తెలంగాణలో అయితే కొర్రమట్ట అని అంటారు. సో పీస్ అయితే ఇట్లా ఇట్లా నీట్గా వచ్చేంత వరకు అయితే కడగాలి మనం. ఇట్లా వైట్ నీట్గా అయ్యేంత వరకు కడగాలి. సో కడిగిన తర్వాత ఇట్లా మనం సైడ్ ఫ్రెండ్స్ ఇగో ఫిష్ పీస్ అయితే ఇట్లా ఉంటుంది. సో దీని ఈ పీస్లో ఇట్లా రెడ్ రెడ్ ఉండేది ఇట్లా మొత్తం తీసేసేయాలి మనం. ఎందుకంటే అట్లా తీస్తే చూడడానికి కూడా అంటే కొంచెం కొత్త ఫస్ట్ టైంలో తినే వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు అన్నట్టు. ఇట్లా అట్లుంటే తినడానికి కొంచెం ఇష్టపడరు అన్నట్టు. ఫ్రెండ్స్ ఇగో మనం ఫిష్ అయితే కడుక్కున్నాం నీట్గా. సో ఇట్లా వైట్ వచ్చేంత వరకు అయితే కడగాలి చేప ముక్కల్ని. సో మనం ఈ మధ్యలో కూడా కొంచెం ఏం లేకుండా నీట్గా చేసుకోవాలి. భగవన్ అయితే మనం స్టవ్ పైన పెట్టుకున్నాం. స్టవ్ పెట్టేసి అందులో భవన్లో అయితే ఆయిల్ వేసుకున్నాం. సో నెక్స్ట్ అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేగిన తర్వాత మనం ఇదేంది పసుపు, పసుపు అయితే వేసుకోవాలి.
కుమరి
సో ఇప్పుడు అందులో మనం పీసెస్ అయితే వేసుకున్నాం. ఆ పసుపు అల్లం పేస్ట్ అయితే వేసిన దాంట్లో పీసెస్ అయితే వేసి కొంచెం అట్లా అందులో వేసేసి అట్లా చేసుకుంటే ఏంటంటే ముక్క కొంచెం గట్టి పడుతుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. మనం చేపల పులుసు పెడితే స్మెల్ రాకుండా అయితే ఉంటుంది ఇట్లా చేసుకుంటే మనకు. సో టేస్టీ కూడా వస్తుంది ఇట్లా.
ఆశీర్వాదం
సో నెక్స్ట్ మనం కారం అయితే వేసుకోవాలి. సో కొంచెం నెక్స్ట్ ఉప్పు అయితే వేసుకోవాలి మనం, కారము తర్వాత ఉప్పు. సో మనం ఇందాక మిక్సీలో అయితే మనం పట్టినాం కదా మొత్తం మిక్సీ, ఈ పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి మనం. ఎయ్ ఆ పేస్ట్ అందులో వేసుకుంది ఏంటంటే మనకు చిక్కదనం అనేది వస్తుంది. సో టేస్ట్ కూడా బాగా వస్తుంది. సో నెక్స్ట్ ఇగో చింతపండు అయితే మనం నానేసినాం కదా, దాన్ని ఇట్లా విసకాలి గట్టిగా వాటర్లో. పిసికితే ఆ చింతపండు ఫ్లేవర్ అనేది వస్తుంది. సో మనకి ఎంత పులుసు కావాలి అనే దాన్ని బట్టి మనం అందులో పోసుకోవాలి.
చెప్తా నేనైతే ఇంకొంచెం పోయిని రాస్తా.
సో ఈ గ్రేవీ చూసిర్రు కదా, మనకైతే ఇగో ఇట్లా ఆ పేస్ట్ కూడా వేసుకుంటే ఇట్లా చిక్కదనం అనేది వస్తుంది గ్రేవీ. సో టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ అంతా అయిన తర్వాత తినేసి చెప్తా టేస్ట్ ఎట్లుందని. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ పులుసు అయితే ఇప్పుడు టేస్ట్ అయితే కొంచెం స్మెల్ వస్తుంది, టేస్ట్ స్మెల్ వస్తుంది. చూద్దాము ఏమవుతుంది లోపల అనేది. సో చూసారు కదా లోపల మరగడ మరుగుతుంది పులుసు అయితే. సో ఇది మరిగే మరుగుతుంది కానీ ఎక్కువసేపు అయితే మనం మరగబెట్టద్దు, ఎందుకంటే పీసెస్ ఏవైతున్నాయో అవి ఆల్రెడీ ఆయిల్లో బాయిల్డ్ అయినాయి కాబట్టి. సో ఫ్రెండ్స్ మనం స్టవ్ అయితే బంద్ చేసినాం. సో ఎక్కువ మరిగితే ఏమవుతుంది అంటే అది పీసెస్ అంటే ఇట్లా ఊడిపోవడం చితికిపోవడం అవుతుంది. సో మనమైతే బంద్ చేసినాం. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేద్దాం. టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందనేది చెప్తా.
నేనిది ఏ ఉట్టిగానే ఉన్నాయి మీరు.
ఉత్తానే ఇచ్చుకపోతాయి అవి.
అయ్యా దేవుడా,
నువ్వు గంటే మెల్లే పెట్టిది ఇట్లా ఆడ సైడ్కి.
అన్నం మీద పోయానా?
ఫ్రెండ్స్ టేస్ట్ అయితే బాగుంది. ఇది అమ్మ చేతి వంట. అమ్మ చేతి వంట అంటే అమృతం, తెలుసు కదా మీకు. సో టేస్ట్ బాగుంది. అందరు ఎప్పుడైనా చేపల పులుసు పెట్టాలనుకుంటే కనుక ఇట్లా చేయండి, బాగా టేస్ట్ ఉంటుంది. సో బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి.